సభకు అధ్యక్షత వహించిన పెద్దలందరికీ నమస్కారం. రాజంపేట ఇన్ఛార్జి గౌరవనీయులు బత్యాల చెంగల్రాయుడు గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, మీకు నేను చెప్పబోయే విషయం ఏమనగా, మన ఒంటిమిట్ట మండలంలో 32 బూతులు, 32 బూతులు, 32 బూతులు గాను 320 మంది హాజరు కావడం సభకు ఒక పండుగ మాదిరి. ఈరోజు పార్టీ కార్యక్రమాలు ఎన్నో జరుపుకున్నాము, కానీ ఈరోజు ఒక పండుగ వాతావరణం ఇక్కడ ఏర్పడింది. ఒంటిమిట్ట మండలంలో కోవర్టు రాజకీయాలు ఎన్నో జరుగుతుంటాయి, పార్టీలో కోవర్టులు ఉంటారు. దయ ఉంచి పార్టీ ముందుకు పోయేటప్పుడు కోవర్టులను క్షమించే ప్రసక్తే లేదు, వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. కష్టపడి కార్యకర్త పనిచేసేవాళ్ళు కష్టంతోనే ముందుకు పోవాలని సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. ఎక్కడ కూడా వాళ్ళు ఉంటారు. పార్టీ అభివృద్ధి చెందేటప్పుడు, పార్టీ ముందుకు పోయేటప్పుడు చిటికెరాళ్ళు వేసేవాళ్ళు ఉంటారు. చిల్లర రాళ్లను కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో ఇసరిగట్టగలిగినప్పుడే మన పార్టీ విజయవంతమవుతుందని మీకు నేను తెలియజేస్తున్నా. అడుగడుగున నేను ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు నుంచి ఈ ఒంటిమిట్ట మండలంలో వీలైనంత వరకు ప్రతి గ్రామ పంచాయతీని తిరిగిన నాకు అనుచర వర్గము, నాకు సోదర భావము, నాకు తెలిసిన ప్రతి ఒక్కరు మిత్రులు దండిగా ఉన్నందున ఇక్కడ నేను ఇన్ఛార్జిగా పనిచేయగలిగినాను. లేకపోతే శత్రుశేషం ఉన్నప్పుడు కూడా దాన్ని దయ ఉంచి మనము ఏదో రకంగా భావించుకోకుండా వాళ్ళను కూడా మనం దగ్గరికి తీసి ప్రేమించి పార్టీ అభివృద్ధికి పాటుపడాలి తప్ప ఈర్ష్య వైషమ్యాలతో మనం ఏం సాధించలేము. దయ ఉంచి నేను పార్టీ పరంగా చెప్పేది ఏంటంటే, ఒకటి అలా ఉంటారు, నేను పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తగా ఉంటాను. పెద్ద ఆయన వచ్చిన తర్వాతనే నేను లీడర్షిప్ అయినా, ముందు నేను ఏనాడు లీడర్ కాదు. అది నేను గుర్తించుకొని ఆయన ఆధ్వర్యంలో నేను సేవా దృక్పథంతో పనిచేయాలనే కృత నిశ్చయంతో పార్టీ కట్టుబడి మీ అందరికీ కూడా కట్టుబడి నేను పనిచేయాలనే ఉద్దేశంతో నేను ఉన్నా. దయవుంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై బత్యాల.